ఈ వైసీపీ వాళ్ళు పదే పదే అడిగేవారు, అసలు దేనికోసం, ఎందుకని. వాళ్ళందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా గౌరవపదంగా, అభిమానంతో, ప్రేమతో, గౌరవంతో వారందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజుకి కూడా NDA కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా జెండాని మోయడానికి గర్వంగా ముందుకు వస్తా ఉన్నారు. ఇందాకే అడిగారు అన్న, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా, ఇదే రీతిలో ప్రతి కార్యకర్తని, నాయకుడిని కూడా సమస్యతో వస్తున్న వారిని గౌరవంగా స్వీకరిస్తాం, స్వాగతిస్తామని కూడా ఈ వేదిక ద్వారా అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు చూసాం, చాలా అవమానాలు పడ్డాం. జెండా ఎత్తిన వాళ్ళందరినీ కూడా హేళన చేశారు. మీ పార్టీ ఉంటుందా అని అడిగారు. అసలు ఆదిరెడ్డి కుటుంబమే రాజకీయాల్లో ఉంటుందా అని అడిగారు. ఆ కుటుంబాన్ని రాజకీయాల్లో ఉండనివ్వనని చెప్పారు. అన్ని చేశారు, చేశారు, చేశారు. NDA కూటమి నెగ్గింది డెబ్బై వేల మెజార్టీతో. ఇక్కడ మనం నెగ్గాం. నేను ఒక్కటే నమ్మేవాడిని, మనది కాని రోజు గమ్మున ఉండాలి, మౌనంగా ఉండాలి. మనదైన రోజు అణిగి మెనిగి ఉండాలి. అలా చేసిన రోజు మనకి ఎదుగుదల ఉంటుంది. ఏమీ తెలియకుండా పదవులు వరించేవారు, వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియదు. అహంభావంతో ప్రవర్తించారు.